జై శ్రీరామ్. ప్రస్తుతం మేము అభయ ఆంజనేయ స్వామి ప్రకృతిలో కొలువై ఉన్న విగ్రహం దగ్గర ఇక్కడ అంతా శిథిలావస్థ పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఇలా ఉన్న ఈ పరిస్థితిని గమనించి కోటి మొక్కల యజ్ఞం గ్రూప్ టీం మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంతాన్ని శుభ్రపరిచి ముగ్గులు వేసి రంగువల్లులు దిద్ది ఆ స్వామివారికి అభిషేకం చేసి ధూప దీప నైవేద్యాలతో స్వామివారికి పూజించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు నేను ప్రస ప్రసారం చేస్తున్నాను. తేలు దాదాపు నేను ఒక ముప్పై సంవత్సరాల తర్వాత తేలుని చూస్తున్నాను. నాకు తెలిసి తేలు జాతి కంప్లీట్గా అంతరించిపోయింది అనుకుంటున్నాను. ఇప్పుడు చూసాను. చిన్న అట్లా రావాలిరా. ఒక అతను పరిచయం చేస్తుంది ఆయన అన్నారంట, మీరు ఒక చూసినప్పటికీ ఇప్పుడు చాలా మేలు. ఆగక ముందుకు సాగిపో. మీకు అలర్ట్ వచ్చినప్పుడు ఇంకెంతలా ఉంది సార్? రాండి అమ్మ. అమ్మ రాలేదు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం గజానన భూతగణాదిసేవితం కపితశంభో ఫలదారం శ్రీరామ రామ రామ
ఈ
పుణ్యమంతా ఉషా స్వామి. నేను అసలు అనుకోలేదు. నేను నేను అభిషేకం చేస్తాను ఈ రోజు నీ దగ్గరకు వస్తాను నేను. జై శ్రీరామ్,
ఇంకా అసలు ముందు ఉంది అభిషేకం, ఇప్పుడు ఇంకా మొదలై.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం గం గణపతయే నమః. ఓం మహాగణపతయే నమః.
చెప్పు ఇప్పుడు. గం గణపతే నమః.
ఓం గం గణపతయే నమః. ఓం మహాగణపతయే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం మహాగణపతయే నమః.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతయే నమః.
ఆ పైన కూడా అక్కడ నుంచి ఒకసారి
అప్పుడు మనం పూసినది ఉషేది సింధూరము.
ఏమో మరి తెలీదు మరి.
ఇంత పర్ఫెక్ట్ ఎవరు పోయలేదు నాకు తెలిసి అప్పుడు మన.
మరి కానీ.
ఇది కూడా ఒక భాగ్యమే చూడమ్మా మాకు.
అంతే కదా సార్.
అంటే రాసి పెట్టి ఉండాలమ్మా.
కొంచెం విగ్రహం మాత్రమే
విగ్రహం మాత్రమే తీస్తుంది సార్. రుద్దండి సార్ పాదాల దగ్గర అంతా, కాళ్ళు తొడలు పాదాలంతా రుద్దండి సార్. తొడలు రుద్దండి సార్, వాడంతా రుద్దండి అట్లా. నీళ్ళు పోసుకోండి, ఉండండి, చెంబు నీళ్ళు పోసుకోండి సార్. సార్ రండి సార్, నాగరాజ్ సార్.
వనదేవత పుణ్యాన శ్రీధర్ సార్కి
యోగం కలిగిందమ్మా. అమ్మా పనికిని వాడు రాముడట, పనికింటిటి వాడు రామభక్తుండట అన్నట.
నాయన నే పలికిన భవహర మాట
మీ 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 రూపంలో రామభక్తుండట అన్నట, మీ రూపంలో పనికించిండొచ్చు.
నాయన అంత పెద్ద మాట నేను దాసు.
మీరు స్టార్ట్ చేయండి సార్. మీరు అయిపోయినాక అమ్మ వస్తారు. అమ్మ ఉండండి, అన్న సార్ పోస్తుంది.
నా
మీరే పోయండి. రా దా.
జై హనుమాన్ జ్ఞాన సాగర్ జై కపీశ లోక ఉజ రామదూత అతులిత బలరామ అంజనీ పుత్ర పవన్ సుత.
చూడు కరెక్ట్గా matching matching orange colour sari వేసుకొచ్చింది.
సన్యాసులు దిగిపండి అనే రఘునందన్ దాస్ సన్యాసులు దిగిపండి అనే దిగిపోతా ఏమో ఆ యోగా ఉంటే దిగిపోవచ్చు దాన్ని ఉంది.
అంతే కదా సార్. రండి.
ఇది మాత్రం చాలా బాగుంది.
ఎవరో ఊరేసుకుని చెప్పినాడు కదా, అప్పటి నుంచి ఎవరు రాకుండా భయపడుతుంటే ఆయన కట్టించినాడు.
అమ్మా
జంపన్న ఆయన కట్టించాడు.
ఇక్కడ ఆ దోషం ఉండకూడదు, విగ్రహం కట్టింది.
అంతే, సూపర్. Thank you sir, మేము పిలిచిన వెంటనే వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు.
దాని ఏముందమ్మా, మా ఫ్రీ టైం ఫ్రీ టైం మాకు.
నిజంగా మనము మన టీం అంతా
Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై
జై హనుమాన్, జై హనుమాన్.
శ్రీరామ్.
ఇద్దరు చూడు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొచ్చినారు, ఆరెంజ్ ఆరెంజ్.
మా విగ్రహము
దిగేం దిగేది ఏం లేదు ప్రత్యేకంగా, పైకి సంసారం లోపల సంసారం.
ఏమా
జై శ్రీరామ్ సార్.
లేదు, వేరే వాళ్ళు మేము చేస్తున్నాం మళ్ళా. ఆ?
అని నేను ఇక్కడంటే దత్తగుడి ఉంది కదా, పాత దత్తగుడి, దాన్ని కనుక అవునంటే ఉంటుంది, అది కూడా చిన్నదన్న.
అమ్మ ముందుకెళ్ళండి అమ్మా.
ఆ లైటర్ ఇక్కడి బాబు. కుంకుమ పెట్టినారా?
పెట్టినా పెట్టినా.
పెట్టండి.
ఎంత వెలిగించేది
ఇప్పుడు అలవాట్లేదే.
జై హనుమాన్,
జై హనుమాన్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న చోట హనుమంతుడు ఉంటాడంట.
అంతే. రామభక్త హనుమా నమో నమః అంతే అన్న.
సెట్ అయిందా?
ఓకే నో ప్రాబ్లం, వచ్చినా పర్లేదు, జారినా పర్వాలేదు అన్న.
ఇక్కడ పెట్టాలి.
కన్వెంట్ అవుతుందా?
ఏంటండి?
కట్టనే కన్వీనియంట్ గా.
కడదాం కడదాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అండి ఫ్రంట్ వైపు రండి.
ఇప్పుడు కూడా మీ సేవలు నాకు అనుకూలంగా మేము ఉండాలని నన్ను దీవించాలని నాకు తెలియకుండా నాకు దొరికినందుకు నాకు జరిగి చాలా సంతోషం. నా చేత నువ్వు యజ్ఞంగా ఎన్నిసార్లు చేయించుకుంటే అన్నిసార్లు చేయించు. ఆంజనేయ దండ పెట్టమ్మా. దీంట్లో కర్పూరం అయింది, దండిగా అయింది కర్పూరం. కర్పూరం అక్కడ కర్పూరం లేదు. ప్రకృతి పదాపై భజే వాయుపుత్రం భజే భజేహం పవిత్రం భజే సూర్యం భజే రుద్రరూపం భజే బ్రహ్మ. కీర్తనలు చేసి నేను
కొంచెం దూరం.
ఇక్కడ దీంట్లో దీంట్లో లైట్ పోయి వెలిగించేది అట్లా అడ్డం నిలబడు.
ఇక్కడే మేడం. యో భక్త మందార యో పుణ్య సంచ వీర యోగిరుడు నీవే సమస్తం నారాయణ. రండి సార్, ఉల్లిగడ్డలు తింటున్నారు రండి.
నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.
జై జయ హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జయ జయ హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్
జయ హనుమాన్
జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్. అండి మీరు కూడా
జయ జయ హనుమాన్ జయ హనుమాన్ కొట్టండి జయ హనుమాన్
జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్
వెనక నుంచి
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ ఆ మంత్రం ఆయనకు ఎక్కువ ఇష్టం కాబట్టి రాముని స్మరించండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఆ, ఎస్ ఎస్ ఆంజనేయులాగా ఇట్లా పోండి, ఆంజనేయులాగా.
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ
ఓ ఘనుడా
శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ
ప్రహ్లాద
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
కూడా వాచల మోచిన
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ ఏమ్మా ఇంకా అయిపోయిందా?
సాహసమిటు పరే.
జరమ్మా.